అండి అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను వంకాయ మునక్కాయ మామిడికాయ కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, నా స్టైల్లో నేను చేస్తున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. నేను టమాటోస్ కూడా వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మామిడి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని చింతపండు రసం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని ఇందులోకి కారం, ధనియా పౌడరు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూసుకుంటే మధ్యలో మధ్య మధ్యలో ఇలా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా వంకాయ మామిడికాయ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ సీజన్లో మామిడికాయ మునక్కాయ కూర. Thanks for watching.